జై తుర్కకాశ! జై తుర్కకాశ! आवाज दो! आवाज दो! आवाज दो! आवाज दो! జై తుర్కకాశ! జై తుర్కకాశ! జై తుర్కకాశ! జై తుర్కకాశ! ఈరోజు కరీంనగర్ తుర్కకాశ సంక్షేమ సంఘం జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి జిల్లాలోని నలుమూలల గ్రామాల తుర్కకాశీలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా ఈ అందరి సమక్షాన ఈరోజు జిల్లా కమిటీ అధ్యక్షులు కాసిం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి రాష్ట్ర ఉపాధ్యక్షులు వలీభాయ్ గారు, అదేవిధంగా షాదుల్లా గారు, ప్రధాన కార్యదర్శి షరీఫ్ గారు, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు అజీజ్ గారు ఈ కమిటీలో పాల్గొన్నారు. నేడు తుర్కకాశులు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు చదువు పరంగా కూడా వెనుకబడి ఉన్నారు. చాలీ చాలని జీతాలతో వీళ్ళు బక్క చిక్కి వీళ్ళ బతుకులు బండబారిపోతున్నాయి. బండ కొట్టి కొట్టి ఎన్నో ప్రభుత్వాలు మారినా కానీ వీళ్ళ బతుకుల్లో మార్పులు రాలేదు. ప్రతి నాయకుడు కూడా వీళ్ళని ఓటు బ్యాంకుగా మాత్రమే వీళ్ళని తీసుకున్నారు, వాడుకున్నారు తప్ప వీళ్ళకు ఎటువంటి సంక్షేమ పథకాలు అనేటివి వీళ్ళ దగ్గర రాలేదు. మరి ఏ నాయకుడు కూడా వీళ్ళ వైపు కన్నెత్తి చూసిన దాఖలు లేవు. కేవలము ఓట్ల టైంలో మాత్రమే వీళ్ళ వైపు చూశారు తప్ప వీళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి వీళ్ళ తరఫున ఎప్పుడు కూడా వీళ్ళ వైపు కన్నెత్తి చూడలేదు. ఈరోజు తుర్కకాశులు రాష్ట్ర వ్యాప్తంగా అతి పేదరికాన్ని గడుపుతున్న జాతి ఏదైనా ఉందా అంటే ముస్లిం మైనార్టీ వర్గంలో కేవలం తుర్కకాశ జాతి మాత్రమే ఉంది. ఈ జాతి ఎంతో వెనుకబడి ఉంది. వీళ్లకు ఉండడానికి గూడు లేదు, వేసుకోవడానికి సరైన బట్ట లేదు, పిల్లలకు కూడా పౌష్టికాహార లోపం వీళ్ళలో చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. కానీ వీళ్లకు ఏ అధికారి కూడా వీళ్ళని గుర్తిస్తలేదు. వీళ్ళ సీఎం రేవంత్ రెడ్డి గారు వీళ్ళని గుర్తించి, ఇకనైనా తుర్కకాశులను గుర్తించి వీళ్ళ సంక్షేమ పథకానికి, వీళ్ళ సంక్షేమ సంఘానికి, అదేవిధంగా వీళ్లకు ప్రత్యేక బడ్జెట్ను కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ తుర్కకాశీలు రాష్ట్రమంతా ఏకమయ్యారు. తుర్కకాశీల కోసము ఈ సంక్షేమ సంఘం పనిచేస్తుంది. తుర్కకాశీల కోసం ఇకనైనా మీరు వీళ్ళ వైపు కన్నెత్తి చూసి వీళ్ళ బతుకుల్లో మార్పులు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మేము తుర్కకాశ జాతికి సంబంధించిన మనుషులం. మేము కార్మికులం, బండ కొట్టి బతికేటోళ్ళం. ఏ ఊరికి పోయినా కానీ బండలు కొట్టి చెమట ఆరి కష్టపడి పని చేసుకుంటున్నాం. మాకు ఉండేదానికి ఇల్లు లేదు, దున్నేదానికి భూమి లేదు. మాకు హక్కుల కోసం ఒక 70-80 ఏండ్ల నుంచి మా తాతలు ముత్తాతల నుంచి బండ కొట్టి, కంకర్రాలు కొట్టి, బెందడు కొట్టుకొని బతికిన వాళ్ళం. మాకు ఏ కారం పని ఎవడైనా లోన్ ఇస్తలేరు. ఒక ఓటు గురించి వచ్చి మా ఓట్ల హక్కులు అడుక్కొని పోయి లీడర్లు, ఎంపీలు, సర్పంచ్లు, మాజీ మంత్రులు అయిపోయారు. కానీ మా బతుకులు మాత్రం గదే ఎండల బతికి బతికి అదే మాకు బతుకులు మొత్తానికే అదే ఎండిపోయినట్టు అయిపోయింది. మా చెర్ల నీళ్ళు ఎట్లా వెళ్ళిపోతున్నాయో మా బతుకులు అట్లా వెళ్ళిపోతున్నాయి. ఈసారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, మాకు తుర్కకాశల సంఘానికి 25 జిల్లాల్లో తుర్కకాశలో ఉన్నాం. ఈ 25 జిల్లాల తుర్కకాశలకు పనిముట్లైనా సరే డిపార్ట్మెంట్లో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో గుట్టలలో కొండలలో రాళ్ళు ఉంటాయి. మాకు బండ కొట్టేదానికి కూడా మాకు ఎలాంటి హక్కు లేదు. మాకు పర్మిషన్ కావాలి. గుట్టలలో బండలు కొట్టి బతికేటోళ్ళం. కాంపిటీషన్లో బర్మలు వేసుకున్నా కానీ మాకు హక్కుల కోసం మాకు కేటాయించాలి. దయచేసి రేవంత్ రెడ్డి గారికి, పొన్నాల ప్రభాకర్ గారికి, అట్లనే ఉత్తమ్ కుమార్ రెడ్డి, గంగుల కమలాకర్ గారికి, ఏ మంత్రి అయినా సరే మమ్మల్ని ఒక్క సూపు మాత్రం అసెంబ్లీలో మా గురించి మాట్లాడాలి. ఎందుకంటే మమ్మల్ని పట్టించుకుంటే ఈసారి మాత్రం మిమ్మల్ని డెవలప్మెంట్గా మేము ఎన్నుకుంటాం. కంపల్సరీగా మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాం. మమ్మల్ని కంపల్సరీ ఆదుకోవాలి. మేము తుర్కకాశీల సంఘానికి పెద్ద మనుషులమై ఒక ఎనిమిది గ్రామాలు అందరం కలిసి షేక్ కాసిం గారికి ప్రెసిడెంట్గా ఎన్నుకుని జరిగింది. ఇంత పెద్ద మనుషుల ముంగట మాట్లాడేది ఎందుకంటే మా హక్కుల కోసం మాకు కేటాయించాలి. దయచేసి పొన్నాల ప్రభాకర్ గారికి, మినిస్టర్ గారిని కోరుకుంటున్నాం. మా పనులు మాత్రం అసెంబ్లీలో మీరు దయచేసి మాట్లాడండి. జై తుర్కకాశ.
కరీంనగర్ జిల్లా నాకు తుర్కకాశ సంఘానికి ప్రెసిడెంట్గా కోరుకునుడు జరిగింది. నేను తుర్కకాశ సంఘానికి రాష్ట్రం తరపున అందరినీ ముందర తీసుకొని నేను ఏ జిల్లాకైనా, తెలంగాణ రాష్ట్రానికైనా ప్రతి ఒక్కరి పెద్దల తరపున, మా కాశీ తుర్క సంఘం తరపున అందరినీ ముందేసుకొని నేను కూడా ముందుకెళ్ళి వాళ్ళతోటి కష్టపడి పొర్లాడి ప్రతి ఒక్క నిధులకైనా, ప్రతి ఒక్క కష్ట సుఖాలకైనా, మా పనిముట్లకైనా, ప్రతి ఒక్క దానికైనా, మిషన్లకైనా, నిధులకైనా, ఏ దానికైనా కానీ నేను ముందు వెళ్ళి కృషి చేసి నేను పని చేపిస్తా అని మాట్లాడుతున్నాను.